అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. నోముకు సంబంధించిన అన్ని వీడియోస్ మీరు చూశారు. యాక్చువల్గా చాలా డీటెయిల్గా పెట్టినా కూడా ఇంకా కొంతమంది నన్ను డౌట్స్ అడుగుతున్నారు, ఎవరైనా నోము చేసుకోవాలనుకున్న వాళ్ళకి. ఎందుకంటే నా వీడియోస్ ద్వారా ఎంతో కొంతమంది అయినా అక్క మిమ్మల్ని చూసి మేము ఇలా చేసుకున్నాము, పూజలైనా లేకపోతే మా ఇంట్లో ఒడుగైనా సరే ఏది చూసినా సరే చీర కట్టుకోవడం, ఒడుగు అదే మన ఒడుగులో 9 గజాల చీర ఎలా కట్టుకోవడం కానీ ఏదైనా సరే కొంతమంది ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పని. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళందరూ చెప్పిందే, నేనేదో చిన్నపిల్లని, బట్ నేను చేసుకున్నప్పుడు ఏమేమి మిస్టేక్స్ నేను చేశాను చిన్న చిన్నవి, ఇంకా ఎలా దాన్ని మనం రెక్టిఫై చేసుకోవచ్చు, ఇంకొంచెం మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, లేకపోతే అసలు ఎలా చేసుకోవాలి కైలాస గౌరీ నోము, ఎవరు చేసుకోవాలి, ఏమేమి మనం ఏర్పాటు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఇలా కొన్ని సందేహాలు ఎవరికైనా ఉంటే కనుక ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కైలాస గౌరీ నోము గురించి ఈరోజు పూర్తిగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను తెలుసుకున్నది. నాకు తెలుసు అంటే నేను ఇప్పుడు ఏదో కొత్తగా తెలుసు అంటే ఇప్పుడు నోము చేయడం వల్ల తెలుసుకున్నది తప్ప నాకు అంతకన్నా ఏం తెలియదు. సో నేను తెలుసుకున్నవి ఏమన్నా ఉంటే ఈరోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా చేసుకున్నప్పుడు మీకు ఏమైనా యూజ్ అయితే కనుక తప్పకుండా ఫాలో అయ్యి చేసుకోవచ్చు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తేనే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా చాలా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయను కూడా తప్పకుండా చేయొచ్చు. మీకు ఈ చీర గుర్తుంటే కనుక చెప్పండి నాకు. నేను మన నోముకు సంబంధించినప్పుడు శారీ షాపింగ్ చేశానని చెప్పాను కదా, అందులో ఒక చీర తీసుకున్నాను అని చెప్పాను కదా. యాక్చువల్గా ఇది బ్లాక్ వచ్చింది. అంటే కొంతమంది బ్లాక్ అంటున్నారు, పలక రంగు అంటాను చూసి అదన్నారు. బట్ ఎనీవే బ్లాక్ అయితే ఇంక మనం దేనికో దాన్ని కట్టుకోలేం కదా అని చెప్పని ఈరోజు కట్టేశాను. ఎందులో ఈరోజు ఈ చీర కొన్నప్పటి నుంచి నాకు బాగా నచ్చింది చీర అయితే మాత్రం. అంటే చాలా హాయిగా కంఫర్ట్గా ఉన్నట్టుగా అనిపించింది శారీ అంతా కూడాను. అంటే బార్డర్ చాలా బాగుంది. ఇందులో మెయిన్ హైలైట్ వచ్చి బార్డరు. ఇది తక్కువ యాక్చువల్గా 1100 అంతే, 1200 అలా ఉన్నట్టుంది, మర్చిపోయాను. అంతే 1000 to 1100-1200 రేంజ్లోనే ఉన్నట్టుంది. హ్యాపీగా అంటే ఎంత ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అంటే అంత ఈజీగా మెయింటైన్ చేయొచ్చినట్టుగా ఉంది. బార్డర్ మంచి ఒక ఇంగ్లీష్ కలర్లో అనిపించింది చీర అయితే మాత్రం బాగా నచ్చింది నాకు. సో మీకు కూడా ఒకసారి కొత్త చీర కదా చూపించేద్దాం అని అనుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కైలాస గౌరీ నోము ఎవరు చేసుకోవాలి? అంటే ఎవరైనా చేసుకోవచ్చు, 4 వర్ణాల వారు చేసుకోవచ్చు. బ్రాహ్మణులు ఒక్కటే చేసుకోవాలి, వేరే వాళ్ళని కాదు, కానీ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. చక్కగా మనకి పసుపు కుంకుమ ఇచ్చుకునే అదృష్టం ఉండి ముత్తైదులు ఎవరైనా కూడా చక్కగా చేసుకునే నోము ఇది. ఎవరైనా కూడా మీ బ్రహ్మగారిని అడిగి మీ లేకపోతే మీ ఇంటి పెద్దల్ని అడిగి. దీనికి ఆచారంతో పని ఉండదు, ఎందుకంటే ముత్తైదులకు సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా పసుపు కుంకుమ ఇచ్చేదే కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. చాలామంది చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఇతర వర్ణాల వారు కూడాను. అలా దాన్ని బట్టి ఆ సందేహం ఏం లేదు, ఎవరైనా కూడా చక్కగా చేసుకోవచ్చు. రెండోది వచ్చి ఎప్పుడు చేసుకోవాలి. సాధారణంగా నేనేంటంటే మొన్న కార్తీక మాసంలో మా గురువు గారిని అడిగినప్పుడు ఎప్పుడైనా సరే పెద్ద నోములు ఏదైనా ఒక పెద్ద శుభకార్యాలు చేసుకున్నప్పుడు ఉత్తరాయణంలో చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఉత్తరాయణం పుణ్యకాలం అంటాం మనం. అంటే దానాలకు కానీ మాఘమాసం, వైశాఖ మాసం ఇలాంటివి ఏంటంటే చాలా మంచిది. వస్త్రదానం, అన్నదానం, లేకపోతే ఫలదానం ఏవైనా ఇచ్చుకుంటే కనుక అవి చాలా మంచివి. అందుకని ఇలా ఇచ్చుకునేవన్నీ ఉత్తరాయణంలో చేసుకుంటే మంచిది అని చెప్పి మా గురువు గారు చెప్పారు. లేదు ఎవరైనా ఏదైనా వేరే మాసాలో చేసుకుంటా ఉంటే మీ ఇంటి ఆచారం ప్రకారం మీరు చేసుకోవచ్చు. బట్ నాకు తెలిసిందైతే కనుక ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసుకుంటే మంచిది. ఎందుకంటే రథసప్తమి మనం నోములు పడతాం కాబట్టి రథసప్తమి పట్టిన తర్వాత మనం వచ్చే మాఘమాసం, వైశాఖ మాసం ఎప్పుడప్పుడు మనం చక్కగా తీర్చేసుకోవచ్చు మనం. లేకపోతే కొంత గడువు తీసుకున్నా కూడా, ఎందుకంటే ఇది కొంచెం బడ్జెట్తో కూడుకున్నది కాబట్టి ఆలోచించి మనం తగ్గ తగ్గట్టు చేసుకోవచ్చు. సో ఎప్పుడు చేసుకోవాలన్నది కూడా మీకు క్లారిటీ అయింది కదా. తర్వాత వచ్చి మెయిన్గా దీనికి కావాల్సింది పసుపు కుంకుమ. చాలామంది ఏంటంటే పసుపు కుంకుమ మనం మంచివి కొమ్ములు ఆడించి తెచ్చుకునేవాళ్ళు కొంతమంది, కొనుక్కునేవాళ్ళు కొంతమంది. నేనైతే పసుపు కొమ్ములు శాస్త్ర ప్రకారం అయితే మనకి ఇదివరకు పసుపు కొమ్ములు ఆడించుకునే మనం పసుపు కుంకుమ తెచ్చుకునేవాళ్ళం. అఫ్కోర్స్ ఇప్పుడైనా అంతే, ఆడించకుండా మనం పసుపు కుంకుమ తెచ్చుకోలేము. వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళు అంటే ఏంటంటే మనకు అచ్చంగా పసుపు కొమ్ములు కొని అవి ఆడించి మనకి ఇస్తారు. నేను మొన్న అలాగే తెప్పించుకున్నాను మా ఆడపడుచు వాళ్ళు కాకినాడ నుంచి. సో ఆ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలంటే అంటే లక్ష పసుపు కొమ్ములు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇలాంటి కైలాస గౌరీ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. మంచి ఫస్ట్ క్లాస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పటికీ వాసన కబోర్డ్ తెలిసి చాలా వాసన అంత బాగున్నాయి. దీనికి 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ మనకు అవసరమైనవి అనమాట. 5 కుంచాలంటే ఒక్కొక్క చోట మామూలుగా పసుపు కొమ్ములు అయితే కనుక 12.5 కేజీలు పడతాయి మనకి. పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి అయితే 12.5 కేజీలు పసుపులు ఆడిస్తే పసుపు అవుతుంది. అలాగే 12.5 కేజీలు పసుపు కొమ్ములు ఆడిస్తే అందులో కుంకుమ రాళ్ళు కలిపితే కుంకుమ అవుతుంది అనమాట. ఇది లెక్క మనకి. ఎందుకంటే దీనికన్నా ఎక్కువ మంది వస్తారేమో అని చెప్పని నేనైతే 15 కేజీలు ఆడించమని చెప్పాను. 15 కేజీలు పసుపు కొమ్ములు పసుపుకి, అలాగే 15 కేజీలు పసుపు కొమ్ములు కుంకానికి అన్నట్టుగా ఆడించి పంపించమన్నాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే మంచిది. దాన్ని ఇప్పుడు అందరూ ఏంటంటే డైరెక్ట్గా కొనుక్కునే వాళ్ళు ఏంటంటే పసుపు కొమ్ములు ఆడించి మనకి ఇవన్నీ తీసే కన్నా 25 కేజీలు పసుపు, 25 కేజీలు కుంకుమ అంటే ఇంకా సరిపోతుంది, దానికి దీనికి సరిపోతుంది అన్నట్టుగా చాలామంది ఇప్పుడు అందరూ అలాగే అంటున్నారు. అఫ్కోర్స్ అది కూడా కరెక్టే. 25 కేజీలు పసుపు, 25 కేజీలు కుంకుమ మంచిగా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, నమ్మకంగా ఉండే వాళ్ళ దగ్గర మనం తెప్పించుకుంటే చక్కగా ఆ రెండు మెయిన్. మనం కైలాసగౌరీ నోము చేసుకోవడానికి పసుపు కుంకుమ ముందు, తర్వాత ఇంకా మిగతావన్నీ మన ఇష్టం, ఇచ్చుకున్నా ఇచ్చుకోకపోయినా తప్పేమీ లేదు. చెప్పిన శక్తి కొలది ఇష్టం అంతే, అది అంతే తప్ప అవి ఇచ్చుకోకపోతే అయ్యో మేము చేసుకోలేకపోయినా ఏమీ లేదు. పసుపు కుంకుమ మాత్రం ఖచ్చితంగా మంచిగా ఇచ్చుకునేలా ఉండాలి. అది కూడా ఎలా ఇవ్వాలని చెప్పని ఈ మధ్యన డిస్కషన్స్లో ఏంటంటే చారెడు చారెడు అని చెప్పి కొన్ని కథల్లో ఉంది, దోసిలితో అని చెప్పని కొన్ని కథలు ఉంది. పూర్వకాలం నుంచి వచ్చిన కైలాస అదే మనకి స్త్రీల వ్రత కథలు ఉంటాయి కదా, అందులో ఏంటంటే చారెడు చారెడు రెండు చేతుల నిండా, అది చారెడు అవనండి దోశలు అవనివ్వండి, మన దోశల నిండా చక్కగా అలా తీసి ముత్తైదుకి ఇస్తాం. కొంతమంది చేతిలో ఇస్తారు, కొంతమంది పేపర్లోనే ఇస్తారు, కొంగు పడతారు కొంతమంది. మీరు ఎలాగో అలాగా మీ పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం, వాళ్ళతో అవతల వాళ్ళు తీసుకునే దాని ఇష్ట ప్రకారం కూడా మీరు ఇవ్వచ్చు. బట్ రెండు చేతుల నిండా చక్కగా మనకి ఎంత పసుపు కుంకుమ వస్తే అంత నిండుగా ఇవ్వాలి. సగం సగం చేతులు కానీ ఎక్కువ మంది రావాలని సరిపోతుందో లేదో భయంతో అలా కాకుండా ఇచ్చుకునేది కొంతమందికైనా కూడా మనం చక్కగా ఇచ్చుకునేది మంచిగా ఇచ్చుకుంటేనే అది పుణ్యం. అరచేతులతోటి సగం సగం ఇచ్చుకుంటే అది ఎలాగో అంత అనిపించదు మంచిగాను. తృప్తిగా ఇచ్చుకుంటేనే కదా ఏదైనా సంతోషం. సగం సగం ఇచ్చారు ఏంటని అవతల వాళ్ళు ఒక్కళ్ళు అనుకున్నా మనం ఇచ్చుకున్న దానికి ఫలితం ఉండదు. మంచిగా ఇచ్చారు, ఇప్పుడు ఎక్కువ ఇస్తే ఎవరైనా మంచిగా ఇచ్చారని హ్యాపీ అవుతారు తప్ప దానికి అయ్యో ఇంతెందుకు ఇస్తారు ఎక్కువ అని అనుకోరు కదా పసుపు కుంకానికి ఎవరును. అందుకని దోశల నిండా అనే ఉంటుంది మన కథలో కూడాను. దోశల నిండా ఇచ్చుకుంటే అది కూడా కింద మీద పడిపోయేలాగా ఇంత తీసేసి హడావిడిగా కాకుండా దోశల నిండుగా ఇచ్చుకోవాలని చెప్పారు. దాంతోపాటు ఇంకా మంగళకరమైనవి మిగతా ఏంటంటే ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ సాక్షాత్ అమ్మవారి స్వరూపం అని చెప్పని వాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి అప్పుడు మనం మన దగ్గరికి వచ్చాక మనం పసుపు కుంకుమ పంచుతాం వాడికి. ఇదంటే ఫస్ట్ మన ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి పార్వతీదేవి అమ్మవారికి మనం అన్నీ సమర్పించుకుని, అంటే చీర ఏమైతే మనం పసుపు కుంకుమ మిగతా ఇంకా మనం ఏమైతే ఇద్దాం అనుకున్నా అవన్నీ గుడికి వెళ్ళి సమర్పించుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఇంకా మౌనవ్రతం అనమాట. అప్పటి నుంచి 12 గంటల లోపు మనకి ముత్తైదులందరికీ ఎంత పసుపు కుంకుమ తీసుకున్నా అవన్నీ మనకి ఇచ్చేటట్టు ఉండాలి. యాక్చువల్గా అయితే నేను చేసుకున్నప్పుడు 25 కేజీలు అంటే నేను తెప్పించుకున్న పసుపు కొమ్ములు ఆడించుకుని తెప్పించుకున్నది అయితే 80 మందికి ఇచ్చాను నేను. చక్కగా 80 మందికి, 75 మందికి అయితే ఇంకా లాస్ట్లో కొంతమందికి మాత్రం కొంచెం ఏమన్నా అనిపించిందేమో కానీ ఒకటేసారి మొదటి వ్యక్తికి ఎంత ఇచ్చానో లాస్ట్ వ్యక్తి వరకు నా దోశలు అలాగే ఉన్నట్టుగానే ఇచ్చాను. అలా చూస్తే అందరూ చెప్పింది ఏంటంటే 75 నుంచి 80 మంది, 70 to 80. నా చెయ్యి ఒకవేళ చిన్నదైతే మాత్రం 70 to 80 మంది అయితే సరిపోతారు మనకి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. వందలు వందలు అంటే మనకి ఎవరైనా వస్తే ఇచ్చుకోవాలంటే తెప్పించుకోవాలి తప్ప, ఈ తెప్పించుకున్న నేను 15 కేజీల పసుపు కొమ్ములు ఆడుకున్న దానికైతే 75 to 80 మంది అయితే సరిపోతారు. ఇంకా ఇంత ఇంతే మిగిలాయి, ఎందుకంటే అంత ఉంచుకోవాలి మన ఇంట్లో కూడా, మనం అంత ఇచ్చేయకూడదట. ఇంతెంత మాత్రం ఉంచుకునేలాగా మాత్రం మిగిలిందంతే నాకు. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కూడా ఒక 80 మంది ముత్తైదులు అయితే మనకి రెడీగా ఉండాలి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు చుట్టాలు ఉన్నారు, చుట్టాలు కొంతమంది రారు మనకి, వాళ్ళకి మనం ఇచ్చుకోవచ్చా అనేది నాకు సందేహం వచ్చింది ఫస్ట్లోను. ముత్తైదులకే ఇవ్వాలా, ఇలా చేయబదులు ఇవ్వచ్చా అనేది తర్వాత తర్వాత ఏంటంటే ఇచ్చుకోవచ్చు అని తెలిసిందనమాట. ఇప్పుడు మా అక్క ఉంది, మా అక్క సపోజ్ మా తోటి కోడలకో వాళ్ళ చెల్లెలకో ఇంకొక మా పిన్ని వాళ్ళ ఎవరైనా పక్కన ఇంకో చుట్టాలుంటే వాళ్ళు రాని వాళ్ళకో, ఎందుకంటే మనకి 12 గంటల లోపు అవ్వాలి, 80 మంది మనకి అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సో అలా చేయబదులు మనకి దగ్గరున్న వాళ్ళకి వెంటనే అందించేసే సదుపాయం ఉంటేనే మనం అలా ఇచ్చుకోవాలట.
అలా కొంతమంది నేను ప్లాన్ చేసుకున్నాను. ఒక 50 మంది నాకు ముత్తైదులు వచ్చేలాగా చూసుకుని మిగతా 25-30 మంది ఏంటంటే ఇలా వెంటనే నెక్స్ట్ చుట్టాలు ఉంటారు కదా, రాని వాళ్ళు, అంటే దూరంగా ఉన్న వాళ్ళని మనం పిలుచుకోలేము ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లోనూ, అలాంటి వాళ్ళకి అందించుకునేలాగా ఒక 20, 30, 25 మందిని అయితే ఉంటే సరిపోయేలాగా అనుకున్నాను నేను. లేదు మీకు డైరెక్ట్గా చేతులు అందించుకుంటారంటే 80 మందిని పిలుచుకోండి. లేదు ఇంకా ఎక్కువ వస్తారు అంటే పసుపు కుంకుమ ఇంకా ఎక్కువ తెప్పించుకోవచ్చు. యాక్చువల్గా మనకి 20 కేజీలే కావాలి, 20 కేజీలు పసుపు, 20 కేజీలు కుంకుమే. ఇంకో 5 కేజీలు ఎందుకు ఎక్స్ట్రా తెప్పించుకున్నామంటే ఎవరైనా వచ్చినప్పుడు లేదు అని అనకుండా ఇవ్వడానికని ఇంకో 5 కేజీలు అంతే. శాస్త్ర ప్రకారం అయితే 4-5 కొంచాలకి 20 కేజీలే వస్తుంది. ఇంకొక 5 కేజీలు ఎక్స్ట్రా కలిపి చెప్తున్నారు. అందరూ అలా చెప్తే చేసుకుంటున్నారు అనమాట. నాకైతే 80 మంది కరెక్ట్గా సరిపోయారు. 12 గంటల లోపు అయిపోయింది. కొంతమంది 12 గంటల లోపు అవ్వకపోయినా పర్వాలేదు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చని. దీంట్లో ఏంటంటే మతలబు, మనం పొద్దున ఉదయం ఎప్పుడైతే 7-8 కూర్చుంటామో మాట్లాడకుండా కూర్చుంటామో మ్యాక్సిమం ఏమీ తీసుకోకూడదు. ఏదో లిక్విడ్, ఇంకా సమ్మర్ అని చెప్పి నేను మొన్న ఏదో కొంచెం నీళ్లు తాగాను తప్ప కొంతమంది తాగకూడదని కూడా చెప్పారు చాలామంది. ఎందుకంటే అంతసేపు ఒకవేళ నేనంటే చిన్నదాన్ని, ఇంకా వయసులో ఉన్నవాడు ఒకవేళ చేసుకున్నప్పుడు అంతసేపు కష్టం కదా. అంటే మన ఆచారాలు ఎలా ఉంటే మనల్ని ఇబ్బంది పెట్టేసి భయపట్టేలా కాకుండా గొంతు తడారిపోవడానికి మంచినీళ్ళు తాగకూడదు అనేది నాకైతే అదేమంత అతిశయోక్తిగా అనిపించలేదు, తాగకుండా ఉండాలని. కొంతమంది ఏమో తాగకూడదు అన్నారు. నేనైతే తాగాను మంచినీళ్ళు, ఎందుకంటే ఇంకా కష్టం అవుతుంది కదా మనం అంతసేపు 12 గంటల అప్పటికి 5 అవర్స్ స్పాన్ మనకి, అంత టైం లోపల మనం మాట్లాడకుండా కదలకుండా కూర్చోవాలి కాబట్టి 12 గంటల లోపు అని చెప్పారు. దీనికి ఇంకొకటి కూడా ఉంది, పెద్దవాళ్ళు ఇదివరకు ఎందుకు చెప్పారంటే ఇవన్నీను ఎవరికైనా ఇచ్చుకోవడం అనేది మనకు అలవాటు అవ్వాలి. ఇవ్వడం అన్నీ తీసుకోవడమే కాదు, మనకు దాచుకోవడమే కాకుండా ఎవరికైనా ఇచ్చుకోవడం అనే ఒక ఆచారం ఉంటే పెట్టుకునే ఒక మంచి ఆచారం వస్తుంది, ఒక పద్ధతి వస్తుందని చెప్పని మన పెద్దవాళ్ళు ఇలాంటి నోములన్నీ పెట్టారేమో అని కొంతమంది చెప్పారు. నిజమే అనిపించింది, కరెక్టే కదా, ఈ రకంగా అయినా మనం చక్కగా ఒక మంచిగా పండు పువ్వు తాంబూలం అని ఏదో ఇచ్చుకుంటాం కదా అని అనిపించింది. నేను పసుపు కుంకుమ నెంబర్ అయితే కింద ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితేను. నెక్స్ట్ వచ్చి నేను Bamboo basket తీసుకున్నాను అని చెప్పారు కదా, అది నేను ఆన్లైన్లో మామూలుగా జస్ట్ డైల్లో చూశాను అనమాట. యాక్చువల్గా మింత్రా, అమెజాన్ వాటిలో చూశాను, కానీ కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. నేను ఎక్కడ తెప్పించుకున్నానో ఆయన నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను. జస్ట్ డైల్లో చూశాను అనమాట. బేబ్నాదో సమ్ ఏదో పేరుంది ఆయనది. నెంబర్ ఫోన్ చేసిన వెంటనే జెన్యూనేనా అని అడిగాను అనమాట. అంటే ఇప్పుడు మనకు తెలియదు కదా, బట్ జస్ట్ డైల్లో ఉందంటే ఖచ్చితంగా వాళ్ళు జెన్యూనే, వాళ్ళు Bamboo baskets business ఏట. వెంటనే నాకు ర్యాపిడోకి వేసేసారు, విత్ ఇన్ 1-2 అవర్స్లో నాకు వచ్చేసింది బాస్కెట్. వచ్చి ఆయన చెప్పడం అయితే 40 అలా చెప్పారు, నాకు 38కి ఇచ్చారు ఆయన. ఒక బాస్కెట్ 38, 9 ఇంచెస్ బాస్కెట్ చూసారు, అన్నీ పట్టాయి అందులోనూ. నాకు 2800 అయింది. 70 బాస్కెట్స్కి 2800 అయింది. చాలా అంటే చాలా బాగున్నాయి, ఇచ్చుకున్న తృప్తిగా కూడా అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చి రంగోలీ స్టిక్కర్స్ పెట్టాను కదా, అవి నాకు 15 రూపీస్ ఎంతో పడ్డాయి ఒక షీట్. మనం పీల్ ఆఫ్ చేసేసి ఎక్కడైనా స్టిక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అవి కూడా ఒక 80 తెప్పించాను నేను. అంటే కొన్ని 70 కొన్ని 80 అలా, అంటే 70 సరిపోతాయేమో అని అనుకున్నాను. అందులో లాస్ట్లో ఒక 5-6 కరెక్ట్గా ఇవ్వలేకపోయానమాట, అంటే మిగలలేదు. నా ఎస్టిమేషన్ 70 వేసుకుంటే 80 వచ్చారు కాబట్టి 80 అయితే సరిపోతారు మనకి. లేదు మీరు 100 తెప్పించేసుకుంటా అంటే ఇంకా హ్యాపీ, ఇంకా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఇంకెవరికైనా ఇవ్వాలనుకున్న తర్వాత ఎప్పుడైనా వచ్చినా ఇంకా రాని చుట్టాలు ఎవరైనా వస్తే కూడా ఇచ్చుకోవాలనుకుంటే 100 తెప్పించేసుకోండి, ఇంకా నో వర్రీస్, ఇంకా అందులోనూ హ్యాపీగా మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్, అంటే వస్త్రదానం ఉంటే మంచిది అంటారు, అందరూ బట్టలు పెట్టుకోలేరు కాబట్టి ఏదో ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ గాజులు, మంగళకరమైనవన్నీ ఇందులోను. గాజులు కొంతమంది 4 ఇస్తారు, కొంతమంది 6 ఇస్తారు, కొంతమంది డజన్ ఇస్తారు, మన శక్తి కొద్ది, కొంతమంది 2 ఇస్తారు. బట్ గాజులు ఇవ్వడం అనేది, మట్టి గాజులు ఇవ్వడం అనేది ఒక మంచిదనమాట. అది కూడా అందులో పెట్టుకోవాలి. నెక్స్ట్ తాంబూలం, తమలపాకులు, పండు, వక్క, చిల్లర కాయిన్ అవన్నీ మనం తాంబూలాలు పెట్టుకుంటాం. పండు ఏదైనా మీ ఇష్టం. కొంతమంది 2 పళ్ళు ఇవ్వాలి అని చెప్పారు. మన మామిడి పండు ఇచ్చినప్పుడు నాకు యాక్చువల్గా ఏమో నాకు మామిడి పండు కదా ఒకటే ఇస్తే సరిపోతుందని ఇచ్చాను. అరటిపండు అయితే 2 ఇస్తారని తెలుసు. యాపిల్ ఇవ్వరనుకుంటా, మామూలుగా బత్తాయి పండు అవి అయితే 1 ఇస్తారు, 2 ఇస్తారు కొంతమంది. అంటే మ్యాంగో కదా కొంచెం అలా అని ఏం కాదు, మళ్ళీ నువ్వు ఎక్కువని కాదు. యాక్చువల్గా 100 పళ్ళు తెప్పించాను నేను. 50 కేజీలు అయింది, అంటే ఒక అరకిలో పడింది, అంటే ఒక కాయ 50 రూపాయలు పడింది. 100 పళ్ళు 5500 అయింది నాకు పళ్ళకి మాత్రమే. ఇచ్చుకునే పండు మాత్రం ఒక ఇంచుమించు 600 గ్రామ్స్ ఉంది. ఒక్క పండు 500 to 600, half kilo పైనే ఉంది పండు. అంత పెద్ద పండు ఇచ్చుకున్నట్టు అనిపించింది. అది ఒకటి ఇచ్చినా మంచి పండు ఒకటి ఇచ్చినా పర్వాలేదు కదా అనిపించింది తప్ప అందులో 2 ఇవ్వాలా ఒకటని నాకు అంత అనిపించలేదు. ఎనీవే దానికి ఎక్కువ మంది ఒక్కళ్ళే పెట్టారు కామెంట్ సెక్షన్లో అలాగా. నెక్స్ట్ టైం చూద్దాము. సైజ్ తగ్గించడం ఇష్టం లేక ఒకటి ఇస్తే బాగుంటుందని ఒకటి ఇచ్చాను అంతే, వేరే ఏం కాదు. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ పీస్ చెప్పానుగా, గిఫ్ట్. అది ఏదో ఈ మధ్య ఏదో సాంప్రదాయంలాగా ఎవరింట్లో ఏం జరిగినా గిఫ్ట్ అనేది మాత్రం కామన్ అయిపోయింది. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేసి వస్తారని కాదు, ఏదో ఒక చిన్నది ఇస్తే హ్యాపీ అవుతారా, వాళ్ళు హ్యాపీ చేయడానికని కాదు, ఏదో ఇవ్వాలి ఒక చెప్పానుగా అదేదో నడుస్తున్న సాంప్రదాయంలాగా చిన్న గిఫ్ట్ ఇస్తే సంతోషంగా అనిపిస్తుంది ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి అనే ఉద్దేశంతో. అది కూడా నోముకు సంబంధించింది కాబట్టి డివోషనల్గా ఉండాలి, పూజకి సంబంధించింది ఉండాలి అని చెప్పని రంగోలి స్టిక్కర్ కూడా అంతే, పూజలో ఎక్కడైనా స్టిక్ చేసుకుంటే బాగుంటుంది, మా ఇంట్లో చాలామంది అడుగుతారు, పైగా నాకు ముగ్గురికి సంబంధించిన ఛానల్ ఇష్టపడతారు కదా అని చెప్పని రంగోలి స్టిక్కర్ పెట్టాను. కుందరు కూడా అంతే, రోజు దీపారాధన చేసుకున్నప్పుడు శిరీష ఇచ్చింది పలానా బాగుంది అని దీపారాధన చేసుకుని డైరెక్ట్ అమ్మవారి ముందే ఉంటుంది కదా అలా చక్కగా అని చెప్పని కుందులు ఇచ్చాను. లేకపోతే ఇత్తడి ప్లేట్ ఇచ్చుకోవచ్చు, కుందులు ఇచ్చుకోవచ్చు, పూజ సంబంధించి ఏమైనా ఇచ్చుకోవచ్చు. లేదు మీరు ఇంకేదైనా ఇచ్చుకుంటానా హ్యాపీ, ఇచ్చుకోకపోయినా ఏం నష్టం లేదు, ఇవ్వాలని రూల్ అయితే ఏమీ లేదు, అది మన ఇష్టం అంతే. చెప్పాను కదా బడ్జెట్ మన ఇష్టం అంతే, అంతే తప్ప ఎవరో చేశారని కూడా మనం చేయాలని ఏం లేదు. తర్వాత వచ్చి భోజనాలు అవి టిఫిన్లు మన చుట్టాల ప్రకారం. లేదు గుళ్ళలో చేసుకునేటట్టయితే అది ఇంకా మంచిదే, చక్కగా అమ్మవారు ఎదురుకుండా కూడా చేసుకోవచ్చు. అక్కడ ఏంటంటే ఇంకెవరికైనా ఇచ్చుకునే అలవాటు ఉంటే కనుక అక్కడ చేసుకోవచ్చు. లేదు కొంత లిమిటెడ్గానే మనం ఇచ్చుకోవాలి అని మేము అనుకున్నట్టుగా అనుకుంటే మాత్రం ఇంట్లో చేసుకుంటే బెటరు. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు సాక్షాత్ అమ్మవారి స్వరూపలే, మనం ఇంక అందులో వర్ణ భేదం చూడకూడదు.
అంటే ఏ వర్ణం వారని. అందుకని అక్కడ చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక అక్కడ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఎస్టిమేషన్ ఇంత అని ఉండదు, ఎంతమంది వచ్చినా మనం ఇచ్చుకునేటట్టుగా ఉండాలి. ఆ తర్వాత బొట్టు పెట్టైనా మనం ఇచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఎవరిష్ట ప్రకారం వాళ్ళు. గుళ్ళో చేసుకుంటే మరీ మంచిది, ఇంటి దగ్గర చేసుకున్నా మంచిదే. నేనైతే ఇంట్లోనే చేసుకున్నాను, నాకు వీలు ఉంది చుట్టాలను పిలుచుకుని. సో దాని తగ్గట్టుగా మనం భోజనాలు అది ఏర్పాటు చేసుకోవాలి. మెయిన్ అయితే ఇవి నోముకు కావాల్సినవి మనం చేసుకోవాల్సింది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్ అయితే కనుక మీరు ఇంకేమైనా నాకు చెప్పాలనుకుంటే కనుక తప్పకుండా చెప్పండి. సో ఇది నోము సంగతి అయితే 12 గంటల లోపు అవ్వాలి. ఆ తర్వాత మనకేంటంటే నాకు మొన్న తెలిసింది ఏంటంటే మామూలుగా హారతి ఇచ్చి నాకు దేవుడికి నాకు హారతి ఇచ్చిన తర్వాత వదలడం అనమాట, నీళ్ళు వదులుతామట. నోము సంపూర్ణమైందని చెప్పని మనం అర్ఘ్యం వదిలిన తర్వాత భర్తతోనే ముందు మాట్లాడాలట. భర్త మనకి పంచదార నీళ్ళు ఇస్తారనమాట. అది తాగిన తర్వాత మనకి నోము సమాప్తి అయినట్టు. దాంతోపాటు భర్తతోనే ముందు మాట్లాడాలట. నోము అయిన తర్వాత మొదటి మాట మీరు బాగా చేయించారండి అని చెప్పని. యాక్చువల్గా పాద పూజ కూడా ఉంటుందట. నేను చేసుకుంటానంటే మా వాళ్ళు ఎవరు సహకరించలేదు నాకు అప్పటికి. లేకపోతే ఇంత బాగా చేయించినందుకు, ఎందుకంటే వారు చేయిస్తేనే కదా మనం చేసుకునేది, మనంతటి మనం చేసేసుకునేది చిన్న నోము కాదు కదా ఇది. సో భర్త ఇంత మంచిగా మన నోము జరిపినందుకు ఆయన పాదపూజ చేసి మనం ఏదైనా కోరిక అడగాలట. నేనైతే ఎప్పుడు ఏ జన్మలోనైనా మీరే కావాలండి అని అడుగుదాం అనుకున్నాను. మరి ఆయన కోరికేటో నాకు తెలియదు కదా, అంటే జస్ట్ జోక్ ఇది. యాక్చువల్గా అది నిజమే కానీ ఒకటి అడుగుదామని అనుకున్నాను అనమాట. మా వాళ్ళందరూ శిరీష ఏదో పెద్ద చిట్టా రాసింది, ఏదో బంగారం ఏదో అడుగుతుందని అనుకున్నారు అందరూ. ఎందుకంటే అప్పుడు అడిగితే కనుక నో చెప్పడానికి ఉండదట ఇంకా. ఎందుకంటే ఇంకా వరం ఇచ్చేయాల్సిందట మనకి. భగవంతుడు వరం ఇస్తలేదు కానీ ఈయన మాత్రం వరం ఇచ్చేయాలట నాకు. సో అదొక కామెడీగా అనిపించింది, అంటే బాగుంది అనిపించింది, ఫన్నీగా అనిపించింది. బట్ నిజంగానే భర్త సహకారం లేనిదే మనం ఏది చేయలేము. వాళ్ళు సంతోషంగా మనతో చేయిస్తేనే మనం చేసుకుందానికి తృప్తిగా ఉంటుంది. వాళ్ళతో దెబ్బలాడి మనం ఏదో చేసుకుంటే అది అనిపించదు కదా అంతలాను. సో ఆ తర్వాత మనం మాట్లాడిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకుంటే అప్పుడు నోము మనకు సంపూర్ణంగా జరిగినట్టు. సో ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు మనకు సాక్షాత్ అమ్మవారి స్వరూపం అని చెప్పి భావించి మనం చేసుకునే నోము. ఏదో అమ్మవారి దయ వల్ల నా నోము అయితే చక్కగా అయిపోయింది, మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి చక్కగా అయిపోయింది. ఫ్యూచర్లో చూద్దాము. నెక్స్ట్ ఇయర్ చండీ హోమం అనుకుంటున్నాను అనమాట. అదొకటి ఎప్పటిదో పెండింగ్ ఉండిపోయింది, మా అమ్మాయి చిన్నప్పటిది అనుకున్నది. సో అదొకటి చేసుకుంటే ఆ తర్వాత ఓపిక ఉంటే చూస్తాను మిగతావి ఏమన్నాను. ఇది ఈరోజు వీడియో. దీని గురించి మీకు డీటెయిల్స్ అన్నీ అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.